హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను టేపు లేకుండా ఆది బ్లౌజ్ లేకుండా ఒకేసారి మనం ఎన్ని బ్లౌజులైనా కట్ చేసుకోవచ్చు. చేతి కొలతలతో ఈజీగా కట్ చేసే విధానం ఉంటుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సులువుగా టేపు ఆది బ్లౌజ్ లేకుండా పర్ఫెక్ట్గా మనం ఎలాగైనా కొలిసి గుర్తు పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికీ టేప్ అవసరం లేదు, ఆది బ్లౌజ్ అవసరం లేదు. ఈజీగా మనము కట్ చేసుకోవచ్చు బ్లౌజు. లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే మామూలుగా మనం ఎలా ఫోల్డ్ చేసుకుంటామో హ్యాండ్స్ కటింగ్కి అలానే 4 మడతలు వేసి మన సైడ్ ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకొని మడత వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, నేను పొడవు వచ్చేసి జాన పెట్టుకుంటున్నాను, జాన చేతితో జాన పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూపుడు వేలు 2 లైన్ల దగ్గర మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా జాన వేశాను కదా, 2 బెత్తుల దగ్గర తీసుకొని మార్కింగ్ అయితే ఇలా కలిపేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఈజీగా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఊరికే టేపులు ఆది బ్లౌజులు కాకుండా ఇలా కూడా ఈజీగా బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, కరువు షేప్ తీయడం కోసం అనేసి చూపుడు వేలు ఫస్ట్ లైన్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా చేసే అదే కరువు షేప్ తీసే విధంగా తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఫ్రంట్ పార్ట్కు ఉండేటట్టు గుర్తు కోసం అనేసి టక్స్ వేసుకోవాలి. సెంటర్ అనేసి టక్స్ ఇలా వేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి. సేప్ బెల్ట్లతో సహా నేను టేపును ఆది బ్లౌజ్ వాడుకుంటూ అయితే నేను వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఈజీగా అర్థమైపోతుంది అనమాట. నేను వెనక పొడవు వచ్చేసి 2 జానలు తీసుకుంటున్నాను, లూజ్ వచ్చేసి జాన తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేసి ఒక 3 వేలు వెడల్పుతో మార్కింగ్ చేసుకొని తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు షోల్డర్ దగ్గర చెయ్యి పొడవు పెట్టి తీసాను కదా, అలా అయినా తీసుకోవచ్చు. అలా వెడల్పు వద్దు అనుకుంటే వేళ్ళతో కూడా తీసుకోవచ్చు. చూడండి, నేను ఇలా జాన వేసి ఒక బెత్తుడు వేస్తే మనకి వీప్ సైడు వెనక పార్టు వెడల్పుగా ఉంటుంది, కింద నడుము పార్టు లూజ్ సన్నగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒక 3 వేలు వెడల్పుతో అయితే ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, 3 వేలు వెడల్పుతో మార్క్ చేసుకొని ఒక బెత్తుడితో మార్క్ చేసుకొని ఒక వేలు వెడల్పుతో అయితే ఎక్స్ట్రా ఖర్చు కోసము మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక వేలు వెడల్పుతో ఎక్స్ట్రా ఖర్చు ఇలా కూడా చేసుకోవచ్చు. కొంతమంది లావుగా ఉండేటోళ్ళు అయితే ఇలా చెయ్యి పొడవు తీసుకోవచ్చు, కొంచెం సన్నగా ఉండే వాళ్ళైతే ఇలా 3 వేలు 4 వేలు పెట్టి తీసుకోవచ్చు. పైన 3 వేలతో నెక్ తీసుకున్నాం కదా, కింద 4 వేలు పెట్టి డీప్ నెక్ తీసుకుంటున్నాను.
ఒక చూపుడు వేలు ఫస్ట్ లైన్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అయితే తీసేసుకోవాలి డీప్ నెక్కి. సెకండ్ లైన్ దగ్గర ఆమ్ రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. సెకండ్ లైన్ చూపుడు వేలు సెకండ్ లైన్ మార్క్ వేసుకొని ఆమ్ రౌండ్ తీసుకోవాలి. చూడండి ఇలా ఇప్పుడు 2 జానలు తీసుకున్నాను కదా పొడవు వచ్చేసి. ఖర్చుల కోసము ఒక వేలు వెడల్పుతో అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తము కట్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, మీ చేతి కొలతలతో బ్లౌజు పర్ఫెక్ట్గా వస్తుందా రాదా అని. ముందు చేతి కొలతలు తీసుకొని తర్వాత మీరు టేపుతోనైనా తీసుకోవచ్చు. మన టేపు కొలతలకి చేతి కొలతలకి సెట్ అయ్యాయి అనుకుంటే ఎప్పటికీ చేతి కొలతలు తీసుకుంటే చాలు, గుర్తుంచుకుంటే. ఇప్పుడు షోల్డర్ సెంటర్లోకి మార్క్ వేసుకోవాలి వెనక టక్స్ కోసము. చూడండి చూపుడు వేలు పొడవు పెట్టుకొని మార్క్ వేసుకోవాలి. చూపుడు వేలు ఎంత పొడవు ఉందో అంత పొడవు వెనక పెట్టుకుంటే సరిపోతుంది. మన బాడీ సైజు మన చేతి కొలతలతోనే ఈజీగా తీసేసుకోవచ్చు. కరెక్ట్గా అయితే సెట్ అయితే. నేను ఇదివరకు ఎన్నో బ్లౌజులు అయితే ఇలా కుట్టాను, వీడియో కూడా ఒకసారి చేశాను కూడా. ఇప్పుడు ఇది రెండు ఒకేసారి ఎలా కట్ చేసుకోవచ్చు, ఎన్నైనా కట్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఒక్క టేపు కాదు కదా బ్లౌజ్ వాడట్లేదు. సేఫ్ బెల్ట్ల కోసము డీప్ నెక్ సైడ్ 4 వేలు, స్టిచ్చింగ్ సైడ్ 3 వేలు పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. వెనక పార్టు ఫ్రంట్ పార్ట్ కోసం అనేసి ఇలా క్రాస్గా వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి చుట్టూ. కింద అయితే 4 వేలు వెడల్పు డీప్ నెక్, స్టిచ్చింగ్ సైడ్ 3 వేలు వెడల్పు మడత పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూపుడు వేలు పొడవుతో సెంటర్ టక్స్ కోసము సెంటర్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్చింగ్ కోసము ఇలా చూపుడు వేలు 2 లైన్లకు తీసి ఇలా సెంటర్లో నుంచి ఇంచు వస్తుంది అనమాట. ఈ ఫస్ట్ లైన్ ఫస్ట్ లైన్ తీసుకుంటే మళ్ళీ ఒక చూపుడు వేలు ఫస్ట్ లైన్ దగ్గర మార్క్ చేసుకొని చూడండి, ఒక్కొక్క దానికి ఇంచు ఇంచున్నర గ్యాప్ అయితే ఉండాలి. నేను ఫ్రంట్ నెక్ కోసము ఒక జాన్ తీసుకుంటున్నాను. చూడండి మనకి ఇవి కరెక్ట్ కొలతలు అనమాట. చేతి కొలతలు కనుక తీసుకున్నామంటే ఒకసారి కరెక్ట్గా సెట్ అవుతాయి. ఈ విధంగా తీసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి చూపుడు వేలు సెకండ్ లైన్ దగ్గర చూడండి, మనం నాలుగో ఉక్సి పట్టు అంటాం కదా, నాలుగో ఉక్సి పట్టుగా మార్క్ వేయాలంటే ఇలా చూపుడు వేలు రెండో లైన్ దగ్గర వేసి మార్కింగ్ చేసుకొని చుట్టూ కట్ చేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో, చాలా అంటే చాలా ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలాంటి ఐడియాస్తో మా ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయండి. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, ఇంకో దానికి సేమ్ రావాలంటే ఇలా మడత వేసుకొని ఇలా అద్దుకోవాలి. అదైతే దాని మార్కింగ్ అనేది రెండో పార్ట్కి కూడా అంటుతుంది అనమాట. రెండు ఒకేలా వస్తాయి, హెచ్చు తగ్గులు కాకుండా అటు ఇటు కాకుండా. ఇప్పుడు front part back part hands అయితే రెడీ అయ్యాయి కదా. ఇవి మూడు ఒకేసారి కూడా మనం ఇలా వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూడండి, ఇది ఒరిజినల్ పీస్ అనమాట. అదే కొలతలతో ఇప్పుడు మూడు బ్లౌజ్ పీసులైనా ఒకేలా వేసుకొని ఒకే సైజులో కావాలంటే కట్ చేసుకోవచ్చు. లేదు అంటే మనము కొంచెం పొడవు పెట్టుకున్నామంటే, పొడవు కావాలి హ్యాండ్స్ అనుకున్నాం అనుకుంటే కొంచెం పొడవు పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ కొలతలు సేమే ఉంటాయండి. ఒక హ్యాండ్సే పుట్టి పొడుగు పెట్టుకుంటామంటే హ్యాండ్స్ వేరేగా కొంచెం పొడవు తీసుకున్నామంటే సరిపోతుంది. నేను ఆ రెండు బ్లౌజులకి పొడవు తీసుకుందామనేసి, కొంచెం ఎక్కువ పొడవు తీసుకుందామని లాస్ట్లో కట్ చేద్దామనేసి ఈ ఒక్క బ్లౌజే కట్ చేస్తున్నాను. లేకుంటే మనము ఈ ఒక్క కొలత కటింగ్తోనే ఒక 3-4 బ్లౌజులు కూడా ఒకేలా మడత వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఒరిజినల్ పీస్ కట్ చేసినప్పుడు ఒక ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు అయితే చూసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం అది నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, ఈ విధంగా వేసుకొని క్రాస్గా అయితే నేను వేస్తున్నాను. క్రాస్గా వేసుకొని ఇలా కట్ చేసేయడమే. చాలా అంటే చాలా ఈజీ కదా. టేపు, ఆది బ్లౌజు ఎలా పర్ఫెక్ట్గా ఉంటుందో లేదో అని మనకి తెలియదు అనమాట. అంటే అన్ని బ్లౌజులు ఒకేలా కుదరవు కాబట్టి ఇలా చేతి కొలతలు తీసుకున్నామంటే ఎప్పటికీ ఒకేలా ఉంటాయి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. నేను అన్ని కొలతలు పర్ఫెక్ట్గా సెట్ అయిన తర్వాతనే మీకు వీడియో చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇది కరెక్ట్ కాదు అనుకుంటే టేప్తో కూడా మీరు కొలుసుకోవచ్చు, లేకుంటే ఆది బ్లౌజ్తో కూడా కొలుసుకొని చేతి కొలతలు గుర్తుపెట్టుకుంటే ఎప్పటికీ ఆది బ్లౌజ్తో టేప్ లేకుండా మనం ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ మనం బ్లౌజు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సేఫ్ బెల్ట్ల కోసము 4 మడతలు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వేసుకొని ఇలా 4 మడతలు వేసుకొని ఈ ఉక్సులు పట్టి సైడు 4 వేళ్ళు, స్టిచ్చింగ్ సైడ్ 3 వేలు పెట్టి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఉక్సులు పట్టి సైడు 4 వేళ్ళు, స్టిచ్చింగ్ సైడు 3 వేళ్ళు ఇలా పెట్టి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి సేఫ్ బెల్ట్లు పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతాయి. ఇలా రెండు రెండు అయితే తీసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అన్ని పార్ట్లు అయితే టేపు అది బ్లౌజ్ లేకుండా ఎంత నీట్గా కట్ చేసుకున్నానో చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు కావాలంటే మనం ముందు కట్ చేసిన బ్లౌజ్ హ్యాండ్స్ పీస్ని దీనిపైన వేసుకొని పొడవు కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఎన్నైనా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. Thanks for watching.